ఉన్నాడు. వీళ్ళ ముగ్గురికి అంటే ఇక్కడ ఈ తండ్రికి తండ్రి ఉన్నాడు. అంటే ఎన్ని characters sir? Father, mother, son. Father father అంటే గ్రాండ్ ఫాదర్. అయితే ఈ నలుగురు సంభాషించుకుంటున్నారు. సంభాషించుకుంటే ఈ సంభాషణ అనేది ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం సార్. ముందుగా భార్య మాట్లాడు. ఏమండి, నేను మీతో కాపురం చేయలేను. మీ నాన్నగారి పద్ధతి అస్సలేం బాగాలేదు. రోజు ఇబ్బంది పెడుతున్నారు. ఎన్నని ఎంత భరించను, ఏమని భరించను, ఎవరికి చెప్పుకోను నా బాధ. నేను నా కొడుకు వెళ్ళిపోతామండి. సరోజ, అర్థం చేసుకో సరోజ. ఏదో వయసులో పెద్ద ఆయన ఏదో చాదస్తం కొద్దీ అట్లా చేస్తున్నా తప్ప మన మీద ప్రేమ లేక కాదు. వద్దు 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 వద్దండి. మీ నాన్నగారు చేస్తున్న ఇబ్బంది అంతా ఇంత కాదండి. నేను భరించలేనండి, భరించలేనండి, భరించలేను. సరోజ, అర్థం చేసుకో సరోజ, ప్లీజ్ సరోజ. ఏదో వయసులో పెద్ద ఆయన ఇప్పుడు కాకపోతే ఇప్పుడు మన మీద ప్రేమ లేక కాదు, మన మీద అభిమానం లేక కాదు. వయసు కొద్దీ ఆయన దారిని ఏదో ఆయనే పోతుంటారు. మనం అర్థం చేసుకో Saroja. No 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 Saroja, ఈ ఒక్కసారి ప్లీజ్ సరోజ, అర్థం చేసుకో సరోజ. నీకు నమస్కారం చేస్తున్నా. వద్దండి వద్దండి వద్దండి, నేను నా కొడుకు వెళ్ళిపోతామండి, వెళ్ళిపోతామండి. నాన్న, ఈ ముసలోడు నన్ను రోజు కొడుతున్నానన్న వెంటనే ఇంటి నుంచి పంపించేయి నాన్న. ఏం మాట్లాడుతున్నారు స్టూపిడ్? తాతయ్యని పట్టుకుని వాడు వీడు అంటున్నావేంటి? లేదండి, మేము వెళ్ళిపోతామండి. నా కొడుకు నేను మా పుట్టింటికి వెళ్ళిపోతామండి, వెళ్ళిపోతామండి. సరోజ ప్లీజ్ సరోజ, వద్దు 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 సరోజ ప్లీజ్ సరోజ, వద్దు వద్దు.
అంతా విన్నానమ్మా, నా గురించి మీరు వెళ్ళిపోవద్దు, నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతానమ్మా.
నాన్న ఏం మాట్లాడుతున్నావు? నేను సరోజ ఏదో.
అరే నాన్న, అంతా విన్నా నాన్న, నాకు అర్థమైంది. నా గురించి మీరు గొడవలు పడద్దు, మీరు ఇబ్బంది పడొద్దురా. నాన్న.
నాన్న సరోజ నేను ఏదో సరదాగా మాట్లాడుతున్నాను
అరే నా మీద గౌరవం ఉంటే నువ్వు వెంటనే నన్ను అనాథ శరణాలయంలో తీసుకెళ్ళి.
నాన్న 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 అంటూ అనాథ శరణాలయంలోకి తీసుకువెళ్ళి అక్కడ పేరు ఈశ్వరరావు, ఊరు కంకర్, వయస్సు 74 సంవత్సరాలు అని చెప్తుండగా పక్క నుంచి ఒక క్లర్క్ వచ్చి,
ఆయన కూడా వద్దులే. మిమ్మల్ని మీరు ఇంతకు ముందు ఒక 30 సంవత్సరాల కిందట ఇక్కడ ఈ అనాథ శరణాలయంలో ఒక అబ్బాయి దత్తత తీసుకుని పోయారు. వాడే బాబు వీడు. ఆ రోజు అనాథ శరణాలయం నుంచి నేను తీసుకువెళ్తే ఈ రోజు నాకు ఈ శిక్షను విధిస్తున్నారు. ఇది సార్.